నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి 2025 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. కుంభరాశి. ఈ రాశి వారికి ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్నట్టుగా ఉంటుంది. ప్రతి పని యందు ఆటంకాలు కలుగుతాయి, కాలయాపన జరుగుతుంది. ధన చిరాకులు అంటే ధనానికి సంబంధించి చిరాకులు, రుణాలు చేయవలసి రావడము, బంధువర్గంతో విరోధాలు, అధికారుల వలన భయము, కోర్టు సమస్యలు, చిక్కులు, వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, కలిసి రాకపోవడము, కుటుంబ కలహాలు ఏర్పడి భార్యాభర్తలు విడిపోయే స్థితికి రావడము, శుభకార్యాలు చేయాలని అనుకుంటే అందులో ఆటంకాలు కలిగే సూచన గోచరిస్తోంది. అయితే ఉద్యోగ సమస్యలు వల్ల నమ్మిన వారే మోసం చేయడము, వారి వల్ల దగా పడ్డము, అపనిందలు వేయించుకోవడము అంటే అపనిందలు వచ్చే అవకాశము, ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఫలించకపోవడము, మనసుకి ఆందోళన భయము ఎక్కువ కావడము, తక్కువ వారి వల్ల మాటలు పడే అవకాశము కనపడుతోంది. స్థల మార్పులు జరుగుతాయి. క్రూర జంతువుల వలన భయము, దైవభక్తి పెరుగుతుంది. వ్యవసాయదారులకు ఫలసాయం మాత్రం చాలా చక్కగా బాగుంటుంది. ఈ రాశి వారికి జన్మలో శుక్రుడు, 6లో కుజుడు, 10లో బుధుడు, 11లో రవి సంచారం వలన ధనలాభము, అన్య స్త్రీ వల్ల అపనిందలు పడే అవకాశము కనపడుతోంది. అయితే సానుకూల పరిస్థితులు ఒకంత కనపడినా కానీ అవి ఆందోళనాపూరితంగా ఉంటాయి. తరువాత మనోవిచారము, ధనానికి సంబంధించిన వ్యయము, అపకీర్తి, ఒకంత సంతోషము కలుగుతుంది. శుభకార్యాలు చేస్తారు. ఈ రాశి వారికి శని కుంభంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఆరోగ్య సంబంధించిన విషయాలు సహకరించదు, అనారోగ్య సూచన ఉంది. వివాహ పునర్వివాహ సంబంధాలకు సంబంధించి అవి త్వరగా తెగబడవు, అంటే ఆటంకాలు వస్తూ అలా జాప్యం జరిగే అవకాశం కనపడుతోంది. రవి మకరంలో సంచరిస్తూ ఉండడం వల్ల ధన వ్యయము అధికంగా కనపడుతోంది. కుజుడు ధనస్సులో సంచరిస్తుండగా వ్యాపార సంబంధిత లావాదేవీలు అనుకూలించే అవకాశం కనపడుతోంది. అదే కాకుండా ఉద్యోగ భంగము అంటే సడన్గా ఉద్యోగం పోవటము, మిత్ర వియోగము, కార్యభంగము, జ్వర బాధలు కలిగిస్తాయి. బంధువుల మూలకంగా కోపము, దీనత్వము కలిగే అవకాశం కనపడుతోంది. అయితే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మాత్రమే ఇవి కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఆటంకాలు ఎదురవుతాయి. వాళ్ళు ఏ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అయ్యే అవకాశం లేదు. ఉద్యోగము దూర ప్రాంతాలకు, ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు అవి విడాకుల వరకు తీసుకువెళ్లే అవకాశం కనపడుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఆరోగ్యం భంగమయ్యే అవకాశము అంటే అనారోగ్య సూచన కనపడుతోంది. కాబట్టి స్త్రీలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అయితే ఇప్పుడు ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఇందాక అనుకున్నట్టుగా మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా కష్టపడి చదవాలి. దాని మీదే శ్రద్ధ పెడితేనే తప్ప మీరు ర్యాంకులు సాధించలేని పరిస్థితి. విదేశం వెళ్ళి చదువుకోవాలన్న మీ కోరిక కూడా తీరలేని పరిస్థితి కనపడుతోంది. మీరు కోరుకున్న కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు ఇతర వ్యాపకాలను తగ్గించుకొని చదువు పట్ల తదేక దృష్టితో చదివినట్లయితేనే తప్ప మీరు పాస్ అయ్యే అవకాశం కనపట్టలేదు. విద్యకు ఆటంకం ఏర్పడే అవకాశం కనపడుతోంది. ఆసక్తి లేకపోవడం వల్ల మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ రంగంలో స్థిరపడే అవకాశం లేదు. అయితే ఇంజనీరింగ్, డాక్టర్లు, లాయర్లకి సంబంధించి ఈ ముగ్గురు విద్యార్థులకు ఎంట్రన్స్ పరీక్షలు రాస్తే కనుక వారు చక్కని ర్యాంకులు సాధించి వారి యొక్క ఆ రంగంలో స్థిరపడే అవకాశం కనపడుతోంది. మిగతా వారు కూడా నిరాశ చెందకండి. మీరు ఏం చేస్తారంటే చిన్న పరిహారం చెప్తాను. గణపతికిని సరస్వతి అమ్మవారికి హోమం కానీ జపం కానీ చేయించుకున్నట్టయితే మంచి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అది అవకాశం లేని వాళ్ళు గణపతి మంత్రాన్ని 108 సార్లు కనుక చదువుకుని గరికమాలను సమర్పించినట్లయితే కనుక మీరు తత్సమానమైన ఫలితాన్ని కూడా వీరితో పాటుగా పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. కొంతకాలము అంటే దీర్ఘకాలికము సెలవు పెట్టే అవకాశం ఇక్కడ కనపడుతోంది. జాగ్రత్త వహించండి. తప్పుడు పనులు చేయడం వల్ల అంటే మీ మీ రంగంలో చిన్న చిన్న తప్పులు గతంలో చేసి అంటే తప్పులు అంటే తప్పుడు పనులు చేయడం వల్ల మీరు పై అధికారులకి లొంగిపోయే ప్రమాదం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రమోషన్లతో కూడిన బదిలీలు జరుగుతాయి. వాహనం కానీ ఇల్లు కానీ కొనుక్కునే పరిస్థితి ఈ మాసంలో మీకు కనపడుతోంది. ప్రైవేట్ కంపెనీలు వాళ్ళు వారి యొక్క స్థానాలు మారే అవకాశం కనపడుతోంది. అయితే వేరే ఉద్యోగంలోకి మారాలనుకున్న వాళ్ళకి అధిక ప్యాకేజీతో మీరు మారే అవకాశం కనపడుతోంది. అయితే ఇనుము, ఉక్కు సంబంధిత ఫ్యాక్టరీ ఉద్యోగస్తులకు, వృత్తిరీత్యా డాక్టర్లకు, ఫార్మాస్యూటికల్ రంగంలోనూ ఉద్యోగస్తులకు, న్యాయవాద వృత్తిలో ఉండే ఉద్యోగస్తులకు, కాఫీ, టీ, హోటళ్ళు, రెస్టారెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు చాలా చక్కని అనుకూలమైన మాసం ఈ మాసము. ఉపాధ్యాయులకు, విద్యుత్ ఉత్పాదక రంగంలో పనిచేసే వారికి, అగ్నిమాపక దళంలో పనిచేసే వారికి, మిలిటరీ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు, పోలీసులకు, రియల్ ఎస్టేట్ రంగంలోని ఉద్యోగస్తులకు, బ్యాంకింగ్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు ప్రథమార్థంలో కన్నా, అంటే మొదటి 15 రోజుల కన్నా తదుపరి 15 రోజుల్లో మీకు మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చేది, ఎక్కువ ప్యాకేజీలతో ప్రమోషన్స్ రావడం కానీ మీరు అనుకున్న ఫలితాలు ద్వితీయార్థంలో మీరు చవి చూస్తారు. అయితే తదుపరి వ్యాపారస్తులకు ఆశించినంత లాభాలను పొందుతారు. ఫైనాన్స్ రంగం వారికి కూడా అధిక లాభాలను గడించే అవకాశం కనపడుతోంది. జాయింట్ వ్యాపారస్తులు ఈ మాసంలో చాలా చక్కగా రాణిస్తారు. సరుకులు దాచేవారు ఎక్కువగా లాభాలు పొందే అవకాశం కనపడుతోంది. కొంతమంది వ్యాపారస్తులకు మాత్రము, అంటే కొన్ని కొన్ని వ్యాపారస్తులకు మాత్రము చిక్కులు, నష్టాలు వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఉక్కు ఇనుముకు సంబంధించిన వ్యాపారస్తులకు, ఆటోమొబైల్ రంగం వారికి, నూనె అమ్మే వారికి, అంటే నూనె వ్యాపారస్తులకు, టైర్ల బిజినెస్ చేసే వాళ్ళకి, ఇనుము ఖనిజాలకు సంబంధించిన వ్యాపారస్తులకు, టెక్స్టైల్ రంగంలో ఉండేవారికి, రెడీమేడ్ వస్త్రాలు దుస్తులు వ్యాపారం చేసే వాళ్లకు చాలా చక్కని అనుకూలత, మంచి లాభాలు ఆర్జించే మాసం ఈ మాసము. కాంట్రాక్ట్ రంగం వారికి బిల్లులు వసూలు అవుతాయి, కానీ ఆలస్యం అయ్యే అవకాశం కనపడుతోంది. మీరు అనుకున్న తేదీకి సమయానికి వసూలు కాకపోయినా ఆలస్యంగా అందుతాయి. అయితే లేబర్ల వల్ల ప్రాబ్లం ఉంది కాబట్టి వారితో సమన్వయ ధోరణితో మీరు ప్రవర్తించినట్టయితే ఎటువంటి ఒడిదుడుకులు ఉండకుండా ఉంటుంది. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, టీవీ, సినీ నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది ప్రథమార్థంలో. ద్వితీయార్థంలో మీకు అంటే సంక్రాంతి తర్వాత ఒకంత మిశ్రమ ఫలితాలు చవిచూస్తారు. సినిమాలు తీసేవారికి నష్టాలు వస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు పొందలేకపోవచ్చు. తదుపరి రాజకీయ నాయకులకు పదవుల్లో మార్పులు వస్తాయి. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో విఫలమయ్యే స్థితి కనపడుతోంది. ప్రజాదరణ మీకు తగ్గిపోతుంది. కానీ ప్రజల్లో కలిసిమెలిసిపోయి వారి సమస్యలను కనుక మీరు పరిష్కరించినట్టయితే మంచి పలుకుబడిని తిరిగి మీరు పొందే అవకాశాన్ని ఈ మాసం మీరు పొందొచ్చు. నామినేట్ చేసిన పదవులను కూడా మీరు పొందే అవకాశము కనపడుతోంది. శత్రువులు కూడా మీకు ఈ మాసంలో సహకరించే అవకాశం గోచరిస్తోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు. ముందుగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి 2025 జనవరి అత్యంత అనుకూలమైన లాభదాయకమైన మాసం కాబట్టి మీరు ఈ మాసాన్ని వృధా చేసుకోకండి. దానికి తగ్గట్టుగా మీరు కందులు కానీ కందిపప్పు కానీ కేజీ దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనబడుతోంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 7. అదృష్ట వారాలు సోమవారము, గురువారము, శనివారము. మీరు మంగళవార నియమాలను పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను దర్శించడం కానీ స్వామివారికి అభిషేకం చేసుకున్నట్టయితే కనుక మంచి అనుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనబడుతోంది. మంగళవార నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మాంసాహారము, మద్యాన్ని నిషేధించాలి. తదుపరి శతభిష నక్షత్రం వారు 2025 జనవరి మీకు అత్యంత లాభదాయకంగాను యోగ్యంగాను కనపడుతోంది కాబట్టి మీరు దీన్ని వృధా చేసుకోకండి. దీనితో పాటుగా శనివారం రోజున కేజీ మినువులను కనుక దానంగా ఇచ్చి అమ్మవారి ఆరాధన చేసినట్టయితే కనుక మీకు మంచి ఫలితాలు, సానుకూలమైన ఫలితాలు, ధనానికి సంబంధించిన అడ్డంకులు అంటే మనీ బ్లాకేజెస్ మీకు తొలగిపోతాయి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 4, 5, 8. అదృష్ట వారాలు ఆదివారం, మంగళవారము, బుధవారము. తదుపరి పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి 2025 జనవరి నెల అన్ని విధాలా మీకు చక్కని అనుకూలమైన మాసం. ఈ మాసాన్ని మీరు అస్సలు దుర్వినియోగం చేసుకోకండి. దీనితో పాటుగా కేజీ శనగలు గురువారం రోజు ఏదైనా గుళ్ళో కానీ ఏదైనా పేదవారికి కానీ దానంగా ఇచ్చినట్టయితే కనుక చక్కని సానుకూలమైన ఫలితాలను మీరు పొందబోతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 7, 9. అదృష్ట వారాలు సోమవారము, గురువారము, శనివారము. మొత్తంగా ఈ రాశివారు అనగా ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. ఏమిటంటే మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఏ పరిహారాలు పాటించాలి అన్న సందేహం మీకు రావచ్చు. అందుకోసమే నేను చెప్పే ఈ పరిహారము మొత్తంగా ఈ రాశిలో ఉండేవారు ఈ పరిహారాన్ని పాటించుకుంటే తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందవచ్చు. మీరు చేయవలసిన పరిహారము గురువుకి, శనికి, రాహు, కేతుకి ఈ నలుగురు గ్రహాలకు జపములు దానములు చేయించుకోవాలి. దత్తాత్రేయ స్వామివారి, వెంకటేశ్వర స్వామివారి, హనుమాన్ అంటే ఆంజనేయ స్వామివారి యొక్క క్షేత్రాలు కానీ దేవాలయాలు కానీ సందర్శించినట్టయితే మీకున్న మనీ బ్లాకేజెస్ కానీ అంటే ఆ ధనపరమైన అడ్డంకులు తీరిపోయి సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనపడుతోంది. దీనితో పాటుగా ప్రతి బుధవారము సంకష్టహర గణపతి మంత్రాన్ని లేదా స్తోత్రాన్ని పారాయణ చేసినట్టయితే మీరు వివాహంలో కానీ లేదా వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించిన అడ్డంకులు తీరిపోయే అవకాశం కనపడుతోంది. దానితో పాటుగా కాలభైరవాష్టకం వినడం కానీ చదవడం కానీ తప్పనిసరిగా చెయ్యాలి. ఇది ప్రత్యేకమైన సూచన. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు నలుపు, నీలము, ఆకుపచ్చ, పసుపు రంగులు. మీ యొక్క అదృష్ట సంఖ్య 8. ఈ పరిహారాలను, ఈ సూచనలను ఇందులో ఉన్న ప్రతి ఒక్కరూ పాటించుకుని సానుకూలమైన ఫలితాలను పొందాలని కోరుకుంటూ అందరికీ, ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పేరు పేరున శుభాకాంక్షలు.